తెలంగాణలో రూలింగ్ ఉండేది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు ములుగు డిస్టిక్ లోని చాలా చోట్ల విలేజెస్ లో కొన్ని ధర్నాలు అయితే జరుగుతున్నాయి. ఇసుక మాఫియా నడుస్తుంది ఇక్కడ. రైతులు పంట పొలం వేసుకున్నారు, పంట పొలాల దగ్గర కూడా వెళ్ళనీయకుండా మమ్మల్ని కొడుతున్నారు. లక్షలు పెట్టి మేము పంటలు వేసి పొలాలు వేసి మీ కడుపులు నింపుతున్నాం అంటూ రైతులు ఆవేదనతో ధర్నాకు దిగారు తెలంగాణ ములుగు డిస్టిక్ లో. ఇక్కడ సీతక్క గారు మీరే రూలింగ్ లో ఉన్నారు కాంగ్రెస్ తరఫున, మీరు దీని మీద స్పందించాలి, మీరు అక్కడ జరుగుతున్న దాన్ని అరికట్టాలి. మీరు ఏంటనేది ఇది మీకు తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అనేది మీరు అతి త్వరగా దీని మీద అయితే మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ప్రజలు ధర్నాలు చేస్తున్నారు. పురుగుల మందు చేతపట్టి రైతులు, మీరు కనుక ఇటు వచ్చి ఇసుక లారీలు కనుక తోలితే మా మెడకు ఉరితాడు, మేము ఈ పురుగుల మందు తాగి చనిపోతామంటూ రైతులు నిరసనకు దిగారు. ఆ వీడియో మీకు ప్లే చేస్తాను.
అబ్బాయిగూడెం గ్రామం. మేము చాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. అసలు మా వాళ్ళు చాలకి మందు ఎక్కిద్దామని పోతే మా ఆయన్ని పొద్దున కొట్టిండ్రు, ఎటు వెళ్తానని కొట్టిండ్రు. చేనుకాడికి కూడా వెళ్ళే అవకాశం మాకు లేదా? మేము పంట వేసుకున్నాం కదా, ఎన్నో లక్షలు పెట్టి వ్యవసాయం చేస్తున్నాం కదా, మా మిర్చి పైరుకి మందు కొట్టుకుంటాం, మేము మందు ఎక్కించుకున్నాం. పోయినా కానీ అక్రమంగా వాళ్ళు ఏదో చేస్తారని మా చేనుల కాడికి వెళ్తుంటే మా ఆయన్ని పొద్దున కొట్టిండ్రు వాళ్ళు దౌర్జన్యం.
గురించి క్లియర్ గా తెలుసుకోవాలంటే మీరు కామెంట్లో ములుగు అని పెట్టండి. దీని క్లియర్ ఆర్టికల్ డీటెయిల్ మీకు పెడతాను, క్లియర్ గా చదవండి, మీకు అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుందో అనేది. తప్పకుండా ఫాలో చేయండి మన ఛానల్. ఇలాంటి ప్రతిదీ మనం జనం ముందుకు తీసుకొద్దాం. మీరు ములుగు అని కామెంట్ చేయండి, మీకు దీని గురించి క్లియర్ డీటెయిల్ ఆర్టికల్ అయితే మీకు లింక్ నేను సెండ్ చేస్తాను, చదవండి, మీకు కూడా అర్థమవుతుంది.